నమస్కారం.
పక్కన సలాకన పట్టుకొస్తాను. అయిపోయింది, అయిపోయిందా కథ? ఇద్దరు మన రాజేష్, నరేష్, ఇద్దరు పిల్లలతో వస్తుంది.
మీకు కాదు, మీ చుట్టాల కాళ్ళకి అయినా మీ పక్కన అయినా ఎవరికైనా కళ్ళ ఆపరేషన్ లారా అయినా అలా అలా తీసుకుంటే నేను బాగా గుంజా. ఎవరైనా చెప్పిరా బాగా గుంజుతాడు సార్.
వార్డు నెంబర్లు చూసుకుంటలేడు ఆయన, చూసుకుంటలేడు.
ఏ మా బిడ్డ కూడా నీ జోరు ఊరికే తిత్తది సార్.
అయ్యో, అందరి ఆశీర్వాదం, మీ అందరి సహకారం. ఉపాధి హామీ పనిలో ఉన్నారు. పని అంటే మామూలు పని కాదు. చెట్లలో కోతరు, జంగలలో కోతరు, కాళ్ళకు గుచ్చుతాయి, కాళ్ళు మండుతాయి. మీ వాళ్ళకి వాళ్ళకన్నా ఆపరేషన్ చేసిందా?
ఇక నచ్చింది ఆయన, లక్ష్మి అంటే ఆయన లక్ష్మి వచ్చింది
నువ్వు చేయించుకున్నావా?
నాకు కూడా చేసిర్రు సార్.
నీకు కూడా చేసినా?
ఇక్కడ ఈ లక్ష్మి.
మంచిగా కనబడుతుందా? బాగా పైసలు
మూడు వందలు ఇస్తాను.
ఎంతనా? రెండు వందలు. ఇయరా బిడ్డ, ఇయరా. ఇక చదవచ్చిన వాళ్ళు ఒక్క ముగ్గురు నలుగురు ముందట పదోడు చదివి
దా దివ్య ఇట్రా.
వాళ్ళు మొన్న ఎన్నికలప్పుడు చెప్పి ఒక పుస్తకం తయారు చేసింది. దీని మీద మన మంత్రిది కూడా సంతకం ఉన్నది. మంత్రి అంటే శ్రీధర్ బాబు. అందులో పేజీ నెంబర్ ఇరవై ఐదులో ఎంత రాసిండ్రు? పని దినాలు నూట యాభై రోజులు చేసుకుంటా కనీస వేతనం మూడు వందల యాభై రూపాయలకు పెంచుతాం. ఉన్న ఇది చూడు, ఇది ఇక వాళ్ళ ఇప్పుడు మన మంత్రి, వాళ్ళ మంత్రి సంతకం, ఆయన చైర్మన్ ఉండే శ్రీధర్ బాబు సంతకం.
దుద్దిల్ల శ్రీధర్ బాబు.
అదే మరి అందుకే వచ్చిన నేను. ఇది ఇది తీసుకో రైట్. కూలీలకు పన్నెండు వేలు పనికొస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించారు పేదవాళ్ళ గురించి. ఎన్నాళ్ళన్నా మీరు ఇందులో ఉన్నారు, బిడ్డల పెళ్ళిళ్ళు చేసి ఉంటారు ఈ పదేళ్లలో. సర్కారు అన్న పది రూపాయలు ఇచ్చింది ఉందా? ఇంకా మా చోటలో వచ్చి బుక్కడ తినిపించాం లీడర్ల ఉండే MLA సార్. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక లక్ష రూపాయలు ఇచ్చింది. ఎవరి బిడ్డల కన్నా మనవరాళ్ళ కన్నా రాలేదా చెల్లెళ్ళకి? ఇలా చేయలే ఇంతమందికి కళ్యాణలకు Jagtial పాత బస్ స్టాండ్లో పాడుపడ్డట్టుండే దవాఖాన. మీరు నన్ను గెలిపించారు కేసీఆర్ సార్ సహకారంతో, కవితమ్మ సహకారంతో. ఎంత పెద్ద దవాఖాన కట్టాం, ఎంత ప్రసూతులు అవుతున్నాయి, పిల్లలకు ఎంత మంచిగా ఉంది, కాలు చేరితే ఎంతమంది డాక్టర్లు, తలకాయ వలిగిపోతే స్కానింగ్ మిషన్, ఇట్లా నాలుగంతలు చేసినాం పేదవాళ్ళకి. ఇప్పుడు మన ఊర్లో సర్కారు బడి ఉన్నది మీ ఊర్లో. అంతకుముందు దొడ్డు బియ్యం పెడతారు మీ పిల్లగాళ్ళు పోతే, ఇలా సన్న బియ్యం పెడతారు.
తెలుగు మీడియం చదివిస్తారు. పిల్లలను ఇంగ్లీష్ మీడియం కోసం అని చెప్పి మనం ఆడికిడికి పంపుతుంటాం. ఉన్నోళ్ళు ఇప్పటికి కూడా ప్రైవేట్లో పోతారు, దాన్నే ఉన్నది. ఇప్పుడు సర్కార్ బల్ల అవకాశం ఉన్నా నేను నా పిల్లలను ప్రైవేట్లో చదివించాను. మా నాన్న చాలా గొప్పోడు, మా నాన్నకు అన్ని ఉన్నాయి, మా బాబు పెద్ద వకీలే, కానీ నన్ను మాత్రం సర్కార్ బల్లే చదివించాడు. అందుకే గిట్ల సోపతి అలవాటు, గిట్ల కూర్చున్నాడు అలవాటు. నేను నా బిడ్డను లండన్లో చదివించాను, ఉన్నోళ్ళు ఎన్నో చదివించాను. కానీ లేని వాళ్ళకు కూడా ఇవాళ ఇంగ్లీష్ మీడియం చదివించి సార్లను పెట్టి సన్నం బియ్యం పెట్టి చదివించాడు కేసీఆర్ సార్. బీర్పూర్ మండలం చేసినాం, తహసీల్ ఆఫీస్ అయినా ఆడనే, రిజిస్ట్రేషన్ పోలీస్ స్టేషన్ అయినా ఆడనే, మండల ఆఫీస్ ఆడనే పింఛన్లకు. దాంతో పాటుగా అంబులెన్స్ తెచ్చి పెట్టిందా లేదా, కుయ్యి కుయ్యి అని తిరుగుతుందా నూట ఎనిమిది? ఆడ పెద్ద దవాఖాన కూడా వస్తుంది రేపు. మరి మంగళకి ఇట్లా ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు వస్తుంది. అంతకుముందు అయితే జైతాలకి వెళ్ళి రావాలి. బీర్పూర్లో పెట్టించినా లేదా చెప్పు. ఈ రకంగా కొంత నష్టమైంది వరదలు వచ్చి, మరి వశపడని వరదలు మనకు అనిపిస్తుంది కావచ్చు చెర్లపల్లి ఇదైందని. కింద రంగసాగర్, మంగళ, కమ్మునూరు, చిత్రవేణిగూడెం, చిన్నకొల్వాయి, ఇవన్నీ గ్రామాలు, రేకులపల్లె, కందనకుంట మొత్తం, కందనకుంట కాదు, ఈ ఆరు గ్రామాలు మొత్తం మన గోదావరి వస్తే రెండేళ్ళు మొత్తం కొట్టుగా పీకినాయి.
కొట్టుకపోయింది.
ఎనిమిది వందల స్తంభాలు, ఎనభై తొమ్మిది పోళ్ళు జరిగింది. మరి అనుకోని వర్షాలు పడ్డాయి బాగా, ఏకదంలో పడ్డాయి ఏడో నెలలు కాబట్టి అని మరి మళ్ళొక్కసారి మీకు చెప్పేందంటే ఈ పేదవాళ్ళ కోసం కేసీఆర్ సార్ రెండు వందల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసాడు, పెళ్ళిళ్ళు చేసాడు, కళ్యాణ లక్ష్మి చేసాడు. బీడీ కార్మికులు మీ అక్కాయిలు ఉన్నారా? ఎన్నడన్నా ఇంకా కొద్దివరకు ఎత్తలేదు కావచ్చు, కానీ ఎన్నడన్నా కేసీఆర్ రాకుండా బీడీ కార్మికులు సర్కార్ సొమ్ము తిన్నోళ్ళు ఉంటే ఒక్కళ్ళు చూపించారు నాకు, ఒక్కళ్ళు. కానీ ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు రెండు రెండు వేలు చొప్పున రెండు లక్షలు దాటిపోయినాయి. అవన్నీ లెక్క పెట్టుకోండి, మీరు మీ అకౌంట్లోనే పడతాయి. మరి మామూలు విషయం ఒక రెండు రెండు లక్షలు మా కేశవులన్న బీడీ కంపెనీ కావచ్చు, ఇంకో బీడీ కంపెనీ అయినా కానీ ఇలా పనిచేసే వాళ్ళు అడుగురు. అంతకుముందు ఎన్నడన్నా రూపాయి తిన్నారా? తినలే. అంటే ఈ రకంగా మీరు బిందెలు మోయకుండా నీళ్ళ టాకీలు కట్టినాం ఊరూరుకు, ప్రతి ఊరికి నీళ్ళ టాకీలు కట్టినాం. మీ పక్క కందెరకుంటుంటారు, ఆడ కూడా నీళ్ళ టాకీ కట్టించింది, చిన్న కందెరకుంట కాడ కూడా కనబడ్డదా బాబు? చూసిండాడు ఆడు ఉండేనా చెప్పు. ఇట్లా ప్రతి కాడ కూడా నీళ్ళ ట్యాంకులు కట్టినాం, చెరువులు మంచిగా చేసినాం. మీ మీద ఎర్ర చెరువు కోసం నర్సుల పనులు తుంగురోలు కొట్లాడుకుంటే నేను చిన్నప్పుడు పేపర్లలో చదివిన చదువుకునేటప్పుడు, అరే ఎందుకు చదివినా నువ్వు సంజయ్ డాక్టర్ సార్ నీకు జైతాలంటే, మా పెదనాన్న అత్తగారు తుంగురే అన్నాడు బాబు, అది అందరు కదా. మా పెదనాన్న కూడా MLA ఉండే వాళ్ళ అక్క భర్త. కానీ ఇవాళ ఎర్ర చెరువు కోసం కొట్టుకుంటురా? ఎర్ర చెరువు తూము పెట్టినా లేదా? ఎర్ర చెరువు తవ్వినమా లేదా? శాఖ సముద్రం చెరువు తవ్వినా లేదా? రాయల చెరువు తవ్వినమా లేదా? నన్ను గెలిపించినందుకు కూడా నమస్కారం. నా ఇంట బాపురెడ్డి సభ అని చెప్పి ఇదివరకు మన రైతు నాయకుడు, మన రాష్ట్ర సభ, ఇప్పుడు కూడా పార్టీ ఇన్ఛార్జ్ రమణన్న మీ అందరికీ మీ ఇంట్లో రాయసం. మీ మండలంలో పదిహేను ఊర్లు ఉంటాయి, అందులో ఎక్కువ ఓట్లు వచ్చిన ఊరు మీ నరసింహులపల్లి. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను.
మరి మీ నర్సింహులపల్లె బీర్పూర్కు ఆధారం రోళ్ళవాగు. మీరందరూ కూడా ఈ రోళ్ళవాగు చూసిండ్రు, ఎవడైనా తట్టెడు మట్టి తీయలేదు. ఇవాళ అట్లాంటిది మరి మీరు అందరు చూసిండ్రు. అసలు ఈ గుట్టకు ఆ గుట్టకు ఎట్లా కలిపినాం? దగ్గర దగ్గర వంద కోట్లతోటి ఒక నాలుగంతలు చేసి అలా ఇంకా మునగలే కానీ మునగక ముందే పదిహేడు కోట్లు గణేష్పల్లిలోకి భూములకు ఇచ్చినాం. రెండు వందల ఎకరాలకు రెండు వందల ఎకరాలకు ఇచ్చినాం. అందుకే అన్ని బంగ్లాలు అవుతుంది, కనబడే కదా అక్కడ, విన్నారా? పదిహేడు కోట్లు ఇచ్చినాం. ఇచ్చి కొద్దిగా జంగల్ భూమిది కొద్దిగా వాళ్ళ ఎతరాజు పెడితే పాటకులు పెట్టి ఆగింది తప్ప మొత్తం అయిపోయింది. అసలు మీరు చూసిండ్రు అవయలు అక్కయలు మీకు చూపించలే మీ వాళ్ళు?
చూసినాం కానీ ఒకటే ఆగిపోయింది.
ఒక్కసారి చూస్తే ఆత్మ తొంభై ఐదు శాతం అయిపోయింది.
కోతకొచ్చినాయి నీళ్ళన్నీ అందులో పడుతుంది. ఆ తలుపు పెట్టాలి కదా.
తలుపులు ఎందుకు ఆపారంటే ఈ భూమికి బదులు మనం వేరే కాడ భూమి ఇవ్వాలి. నువ్వు అడిగిన కాబట్టి చెప్తున్నా, ఆ భూమి ఇస్తే ఆ ఊరలతో లొల్లి చేయించుడు.
జంగల్ భూమి
జంగల్ భూమికి బదులు వేరే భూమి ఇవ్వాలి, ఇస్తారు. మనకు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులు దిగితే మనకి ఇక్కడ సిరిపురం, గంగ సముద్రం, కోమనపల్లి వచ్చారా నిజామాబాద్కి వెళ్ళి?
అక్కడికి వెళ్ళి వచ్చారు కదా.
ఎందుకు వచ్చారు వాళ్ళు? ఈ ప్రాజెక్టు కాలువలు వచ్చే ప్రాజెక్ట్ అక్కడ పోచంపాడులో మునిగితే వాళ్ళకి ఈడ ఇచ్చిండ్రు. అట్లా ఈడ ఇండ్లు కూడా ముంచుతలేము. వీళ్ళకు బదులు చందోలి, లాగలమర్రి, గొల్లపల్లి, పేడపల్లి మండల్లో సర్కారు భూమి అట్టి గుట్టల్ని అవి ఇస్తామంటే కూడా అప్పుడు సర్కారు మనది ఉండే. ఆపిన వాళ్ళు వస్తారు, ఇక మీకు తెలుసు కదా ఇది కావద్దని. మిగతాది మొత్తం చేసినాం. ఎన్నడన్నా కళలో కూడా ఊహించిండ్రా ఒక విషయం. రెండవది పెట్టి జీవులు ఇచ్చి పంపిన లేదా చెప్పు. అంతకుముందు ఉండేనా? గర్భవతులు అయితే అంగన్వాడికి పోతారు, మీ ఊర్లలో అంగన్వాడీలు ఉన్నాయి, వాళ్ళని అడుగురు. కేసీఆర్ రాకముందు వారానికి రెండు కోడిగుడ్లు పెడతారు. ప్రతిరోజు కోడిగుడ్డు పెడుతున్నా లేదా మీరే తెలుసుకో. ప్రతిరోజు పెడుతున్నారు. అంతకుముందు రెండే ఉంటుంది. అంటే ఈ రకంగా అన్నీ చేసినాం. అంగన్వాడీ టీచర్ అమ్మలకు నాలుగు వేలు జీతం ఉండే, పదమూడు వేలు చేసినాం. ఆశమ్మలు టీకాలు వేసిండ్రు కదా, వాళ్ళకి రెండు వేలు రాపు తొమ్మిది వేలు చేసినాం. వాళ్ళకు కూడా జీతాలు వచ్చినాయి, ఎందుకంటే మీకు పని చేస్తారు కావచ్చు. కాబట్టి ఈ రకంగా అన్ని గ్రామాలు చేసి ఇవన్నీ చేసినాం. మరి ఈ సందర్భంలో మీరు నన్ను గెలిపించారు. మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్లు వచ్చినాయి, కేసీఆర్ అనుకోకుండా గద్దె దిగింది. మన దగ్గర వేసిండ్రు, నేను గెలిచిన. నా లెక్క ఇంకొక పది మందికి వెళ్తే మళ్ళీ సారేవు. కానీ కొన్ని అక్కలల్లా ఏం చెప్పారు, మేము కొద్ది మందికి బీడీ కార్మికులకు ఇవ్వకపోతేనే మాకు రాలేదన్నారు. ప్రతి మహిళకు అంటే ఈడ ఎందరు ఉన్నారో అందరికి పద్దెనిమిది వేలు నిండితే ఇరవై ఐదు వందలు ఇస్తాను గోడల మీద రాసి. మీరు అడుగురు, చదవచ్చంలో అడుగురు, రాసిరా లేదా?
దీనిలో
ఆరు గ్యారెంటీలను పెట్టి అలా రెండు వేల పెన్షన్ వాళ్ళందరికీ నాలుగు వేలు చేస్తామని గబా రెండు వేలు వస్తున్నారా నీకు?
దీనిలో పదహారు అంశాలు ఉంటాయి.
వేలు చేస్తాం అన్నారా లేదా? చేసి గవే కేసీఆర్ ఇచ్చిన వస్తున్నాయి కదా.
ఇవి అయితే ఇవి అనుడు కాదు, అనుడు కాదు. మీకు చెప్పేది ఏంటంటే ఓవర్ రాసి రాసి జీవన్ రెడ్డి గారు JAGTIAL కాడ విద్యానగర్లో రామాలయంలో దేవుని దగ్గర పెట్టి నేను మాటిస్తున్నా వంద రోజులు చేస్తా ఉన్నారు, తప్పక చేస్తాం అని చెప్పి దేవుని పాదాలలో పెట్టిన వీడియో మీకు పంపమంటే కూడా పంపిస్తే వినిపిస్తారు. ఉన్నది వీడియో, నేను మొన్న కూడా చెప్పిన. దేవుని దగ్గర పెట్టి కూడా అబద్ధం ఆడిరు. ఇదివరకు ఒక్క రూపాయి ఒక్కళ్ళకి పెంచకపోయేది. ఇరవై ఐదు వందలు లేవా, ఇటు నాలుగు వేలు లేదా, అట్లకు బోనస్ ఇస్తామని లేదా, రైతు బంధు వేస్తాం లేదా, రుణమాఫీ లేదా, మీ పిల్లగాళ్ళకు ఒక్కొక్కళ్ళకు చదివేటోళ్ళకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని రాసింది. ఈ ఆరు గ్యారెంటీలనే విన్నారా? దేవుని దగ్గర పెట్టారు, వచ్చినాయా? కానీ మరి నా ఓట్లు అప్పుడు నా ఓట్లు అప్పుడు నేను మొదటిసారి నిలబడేటప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పినామా? అసలు చెప్పలేదు. బీడీ కార్మికులకు పింఛన్ ఇస్తామని చెప్పినాం? ఏ విధంగా బీడీ కంపెనీకి వచ్చి ఇచ్చి అడుగు వచ్చి అడుగు అడగకముందే ఇచ్చేసాడు.
మళ్ళీ
పిఎఫ్ ఉన్న వాళ్ళ కాళ్ళ, లేకపోతే సకుటుంబ సర్వేలో తల్లి పక్కకు బిడ్డ రాయించుకుంటా కూడా ఇచ్చేసాడు పిఎఫ్ లేకుండా.
సార్ సార్
సర్కార్ వల్ల సన్న బియ్యం పెడతామని చెప్పినామా? ఇంగ్లీష్ మీడియం చెప్తామని చెప్పినామా? కళ్యాణ లక్ష్మి ఇస్తామని చెప్పలే, రైతు బంధు ఇస్తామని చెప్పలే, చెరువులు తవ్వుతామని చెప్పలే, కేసీఆర్ రైతు బీమా రైతు చచ్చిపోతే ఐదు లక్షలు ఇస్తామని చెప్పలే. ఇట్లాంటి చెప్పని చెరువులు తవ్వినాం, చెప్పని ఎన్నో చేసినాం, కొన్ని చెప్పినే చేసినాం. కరెంట్ ఏమన్నాడు సారు? ఒక ఏడాదిలో ఫుల్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా లేదా? అంతకుముందు Telangana కరెంటు పని ఉండే, పంటలు వండకపో, ఇప్పుడు తాపోసారి పోతుందట.
ఇప్పుడు కూడా లేదా?
ఇక నేనేమనాలి? బస్ ఎక్కి బయలుదేరకపోతే బస్ ఎక్కి బయలుదేరకపోతే మీ చెర్లపల్లె కాడ పొలాలన్నీ ఎండిపోవు. ఆఖరితాడు ఇయ్యకనే పోదు. ఇయ్యమని చెప్పేసి అడుగురు రైతులు, అధికారులు చెప్పేసిర్రు. కేసీఆర్ బస్ ఎక్కి బయలుదేరిండు, నేను అప్పుడు నింపిన నీళ్ళు ఇంకా ఉన్నాయి కాళేశ్వరవి, ఎట్లు ఇయ్యారంటే దెబ్బకి ఇడిచింది మీకెళ్ళి కిందికెళ్ళంతా. మళ్ళొక తాడు చుట్టూ ఇంత బయటపడుతున్నాయి. ఇయ్యమని చెప్పినా లేదా బస్? కేసీఆర్ బస్ ఎక్కింది చూస్తున్నారు కదా టీవీలలో. ఏ
విఆర్ఏ నుంచి మన ప్రమోషన్.
అంటే నన్ను గెలిపించిండ్రు. నాకు తోడుగా ఒక అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు, వాళ్ళ నిజామాబాద్. ఎట్లయితే జీవన్ రెడ్డి గారికి అక్కడ ఎట్లా కొత్తనో ఆయనకు కొద్దిగా మీరు కొత్తనే, కానీ బాగా సీనియర్ నాయకుడు, నాలుగు సార్లు గెలిచిండు, పెద్ద పెద్ద మంత్రులు ఓడించిండు ఆడ. బాజిరెడ్డి గోవర్ధన్ అంటే అందరికీ ఎరికే బీసీ నాయకుడు. వారు మన ఎంపీ, నాకు ఒక అన్న లెక్క ఉంటాడు, తోడుగుంటాడు. కవితమ్మను తీసుకుపోయి అనవసరంగా ఇరికిచ్చిండ్రు, తప్పక బయటకు వస్తుంది. మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే రేపు ఓట్లల్లో మరి మీరు నన్ను ఎట్లా ఆశీర్వదించారో అంతకంటే ఎక్కువ ఆశీర్వదించాలి. ఎందుకంటే మేము గన్ని కథలు చెప్పలే, తులం బంగారం ఇస్తామని చెప్పలే, గదే కళ్యాణంలో ఇస్తామని చెప్పినాం. తులం బంగారం ఇస్తాను ఊరూరికి చెప్పారా లేదా కాంగ్రెస్ నాయకులు? మీరే చెప్పారు, అసలే దిక్కులేదు. ఇదివరకు ఇరవై ఐదు వందలు అందరు అమ్మాయిలకు ఇస్తా అన్నారు, అసలు ఆ రెండు వేలు నాలుగు వేలు పెద్ద మనుషులకు ఇస్తా అన్నారు, రైతు బంధు వేస్తూ అన్నారు, పిల్లలందరికీ ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు. అది ఏందో కూడా నాకు అర్థం కాలేదు. మరి ఐదు లక్షలు బ్యాంకులు ఎత్తారా ఏమి ఇస్తారో కూడా అర్థం కాలేదు. వాళ్ళ గ్యారెంటీలు అన్నది ఆ దేవుని ముందర పెట్టారు. మళ్ళా నేను అట్టే మాట్లాడతలేను, ఎందుకంటే ఇవాళ రేపు అన్ని సెల్ ఫోన్లు ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడేది వాళ్ళు రికార్డ్ చేస్తారు, వీళ్ళు రికార్డ్ చేస్తారు. అట్లే జీవన్ రెడ్డి గారు మాట్లాడేది ఆయన పేపర్కే మాట్లాడాడు, పేపర్కే మాట్లాడాడు, పేపర్లో వచ్చింది. ఈ ఆరు గ్యారంటీలు మేము అమలు చేసేస్తాం అని గుళ్ళనే మాట్లాడాడు. విన్నారా? రేవంత్ రెడ్డి గారు తొమ్మిది తారీఖు రాగానే సంతకం పెడతా అన్నాడు, అంటే ఐదు నెలలు అయిపోయింది. వీరేమో వంద రోజులు ఏదో అన్నట్టున్నారు. మొత్తానికైతే ఏదున్నా కానీ మనకి ఎన్ని ఏళ్ళు ఉంటాయవా? ఎనభై. నేను గెలిచినాక కళ్ళు మూసి తెరిచే వరకు మళ్ళీ ఓట్లు వచ్చినాయి, ఓడిపోయినాక కళ్ళు మూసి తెరిచే వరకు మళ్ళీ ఓట్లు వచ్చినాయి. వీళ్ళకి అంతే ఉంటాయి. ఇలా ఆరు నెలలు అయిపోతుంది, రేపు ఓట్లు అయిపోయే వరకు ఎరికేనా? ఆరు నెలలు అయిపోతుంది. ఈ ఆరు నెలలు ఇయ్యని వాళ్ళు ఎప్పుడు ఇస్తారు? రుణమాఫీ పంద్రా ఆగస్టు పెట్టాడు, అంటే తొమ్మిది నెలలు, అంటే గర్భం దాల్చి ప్రసూత అయ్యే నాటికి ఇస్తా అంటారు. మనకి ఎన్ని ఏళ్ళు ఉంటాయి? ఐదేళ్ళైనా. ఐదేళ్ళలో ఆరు నెలల ముందు మళ్ళీ ఏం పని చేయరాదు ఎలక్షన్లు అని చెప్పి, అంటే అటని ఇటని ఏడాది అటనే విక్తుంది. విన్నారా? కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అన్నం పెట్టిన చేయిని, ఆడబిడ్డలను, తల్లులను, పెద్దలను, రైతులను, కూలీలను అందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. మీ పిల్లలను కూడా కడుపులో పెట్టుకొని చూసుకొని పిల్ల తల్లి బాగుండాలని ఎన్నో కార్యక్రమాలు చేసినారు. అంతకుముందు లేనే లేకుండా మీరు అడుగురు ఆశమనులు అంగన్వాడీ టీచర్లు ఊరు ఊరుకుంటారు. అంతకుముందు ఉండేనా తెలుసుకోరా, అంతకుముందు దానికి అన్ని మంచి మంచిగా అయినాయి. కాబట్టి దయచేసి మీరు కారు గుర్తుపై ఓటేసి మా బాజిరెడ్డి అన్నని గెలిపించి.